ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాలు, ఆయా దేశాల నుంచి ఈ రీతిగా కలుసుకునుటకును మరి తండ్రి యొక్క అధిష్టమై ఉన్నది. అయితే ఈరోజు సందేశం ఏంటంటే, మేలుకు ప్రతిగా మనుషుని యొక్క నైజము కీడు చేయాలని చూస్తారు. ఎందుకంటే మనము ఇతరులకి మేలు చేస్తాం, కానీ వారు మనకి కీడే చేస్తారు. ఎందుకు చేస్తారు? మానవుని స్వభావం అండి, మనిషిని యొక్క స్వభావం అండి, మనిషి యొక్క నైజం అండి. మేలుకి ప్రతిగా కీడే చేస్తారండి అని మనకి దేవుని లేఖనం తెలియజేస్తుంది. ఎలాగ చెప్పగలుగుతావు అంటారా? ఈరోజు పరిస్థితులు చూస్తున్నారా? కుటుంబం కావచ్చు, నువ్వున్న గ్రామం కావచ్చు, నువ్వు నివాసం ఉంటున్న ప్రాంతం కావచ్చు, నీవు బంధువులుగా ఉన్నవారిని నమ్ముకున్న వాడివి కావచ్చు, మరి రక్త సంబంధికుల మీద ఆధారపడిన వాడివి కావచ్చు. మరి రక్త సంబంధములోనే, ఏమండి, రక్త సంబంధములోనే మమకారాలకిని, అనురాగాలకని, ఆత్మీయతలకని, ఏమండి, స్థానము లేదు, స్థానము లేదు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడు అయితే దరికెవరు రారని ఒక భక్తుడు తన యొక్క అనుభవములో నుండి ఒక మధురమైన గీతాన్ని ఆలపించాడు. ఎందుకు? మనుషుల సైకాలజీ అంతే. మేలుకు ప్రతిగా మనుషుడు కీడే చేస్తాడండి. మానవుని యొక్క నైజమండి. సహోదరులారా, నీవు మేలు చేసావా? నీకు కీడే ఎదురైందా? అయితే దిగులు పడకు, బాధపడకు, భయపడకు. నీకు నీవే వారికి నేను మేలు చేస్తే వారేంటి నాకు కీడే చేశారు అని దిగజారే ఊబిలోకి తెలియకుండా వెళ్ళిపోబాకు. నీకు నీవే నా పరిస్థితి ఏంటి, నా పరిస్థితులు ఏంటి, నా స్థితిగతులు ఏంటి, నా బతుకు ఏంటి, ఇలాగ ఉంది, ఈ పరిస్థితుల నుంచి నన్ను విడిపించేవాడు ఎవడు, ఎవరు లేరా అని అనుకోబాకు. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు.
దావీదు చక్కని మాట తన యొక్క అనుభవం పాఠాలలో మనం నేర్చుకుంటాం. దావీదు భక్తుడు అంటాడు, నా స్నేహితులే నాకు శత్రువులుగా మార్చబడ్డారు, నా సంబంధులే నాకు శత్రువులుగా మార్చబడ్డారు, నేను నా అనుకున్న వారే నన్ను సంప వెతుకుతున్నారు, నేను మేలు చేశాను, వారు నాకు కీడే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఏమిటి? ఒకప్పుడు స్నేహితుడు స్నేహితురాలని ఒకప్పుడు అనేక సావాసాలు చేశాడు కదా, మరి వారు దావీదుని ఏం చేయబోతున్నారు? మేలుకి కీడే చేస్తున్నారు. ఏంటి? రక్త సంబంధములోనే మమకారాలకి, అనురాగాలకి, ఆత్మీయతలకి చోటు లేదా? లేదండి. ఈ ప్రపంచమే నయవంచనతో ఉన్నదండి. ఈ ప్రపంచమే నిత్య నికృష్టమైన నయవంచనతో ఉన్నది. ఎందుకండి? ఏమిటండి కారణం? ఏమిటండి? ఏమండి? దావీదు భక్తుడే కాదండి, పరమ తండ్రి సృష్టికర్త మానవునిగా మనుషులందరి జన్మ కర్మ పాప దోషములు నిమిత్తము ఆ మహోన్నతుడే ఆయనే ఇర్తుడై మనిషిగా దాసుని స్వరూపము ధరించుకున్నవాడయి మానవులందరి కోసము తన రక్తమును ధారాళంగా అనుగ్రహిస్తే, నా రక్తములో పాప క్షమాపణ కలదు, నేనే మోక్షానికి చేర్చడానికి వచ్చాను అని, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పితే ప్రభువుని యేసుక్రీస్తు వారి మీద దమ్మిడీగా రాళ్ళు వేశారండి. ఆయనని సిలువు కప్పచెప్పారు. ఆ మహోన్నతుని యొక్క దేహాన్ని నాగల సాల వలె దున్నిచ్చారు. సొగసైన స్వరూపమైన మన నిమిత్తము ఆయన మనుషులు ఎవరు చూడని వల్లని వారిగా ఆయన మార్చబడ్డాడు. నయవంచనతో నిండిన లోకమండి ఈ లోకము. నమ్మించి నయవంచన చేత నిర్దాక్షిణ్యంగా వెన్నుపోటు పొడిసే లోకమండి ఈ లోకము. నయవంచన చేత నా అనుకున్న వారి చేతనే మోసపోతామండి. మోసమే వేలుతుందండి. ఇక్కడ దావీదు అంటాడు, ఎందుకు వాళ్ళు నీ కొరకు నీకు నీ మీద తిరుగుబాటు చేస్తున్నారు అని మనం అడిగితే, ఏమండి, దావీదు చక్కని సలహా చెప్తాడండి.
నేను యుక్తమైన మార్గములో నడుస్తున్నాను కాబట్టి, అంటే ఒక మంచి మార్గములో నేను నడుస్తున్నాను. గతములో రకరకాల మార్గాలు చూశాను, రకరకాల పరిస్థితులని ఫేస్ చేశాను, రకరకాలైన పరిస్థితులని నేను ఎదుర్కొన్నాను. ఇప్పుడు యుక్తమైన మార్గములో నేను నడుస్తున్నాను కాబట్టి నా వారు, నా అనుకున్న వారే నన్ను సంప వెతుకుతున్నారు, నన్ను సంప చూస్తున్నారు. నా అనుకున్న వారే నన్ను ఏం చేస్తున్నారు? సంప వెతుకుతున్నారట. ఏమండి, ఎందుకు? ఏంటి, ఎందుకు అంత పగ? ఒక గ్రామంలోనే ఉంటారు, ఒక ఊరిలోనే ఉంటారు, కానీ శత్రువులుగా ఉంటారు. మరలా మరలా అట్లా అలాగని ఒక్కరే ఉండలేరు. ఏ ఊరిలో, ఏ దేశములో, ఏ ప్రాంతములైనా ఒక్కరే ఉండటము అసంభవము. మనుషులు ఒక పామురాయితో, ఒక పామురాయిని పోల్చుకుంటే పామురాయి పక్కన తనకి స్నేహితుడు, స్నేహితురాళ్ళు అంటే జత లేకుండా, తనతో మరి ఉండేవాళ్ళు లేకుండా ఒక పామురాయి ఉండలేదండి. ఒక పామురాయి ఉండలేదు. ఎందుకో తెలుసా? పామురాయి స్వభావం కాదు. సింహము ఒంటరిగా ఉంటది, పామురాయి ఉండలేదు. పామురాయితో మనం పోల్చబడ్డాం. నిశ్చ కపటము లేకుండా పామురాయి వలె మీరు వ్యవహారం చేయండి, వ్యవహరించండి అని చెప్పినట్లుగా మనము పామురాళ్ళతో పోల్చబడ్డాము. ఏ మనుషుడు ఒంటరిగా ఒక్కడే ఉండలేడు. ఇక్కడ దావీదు అంటాడు, ఏమన్నాడు దావీదు? ఏమండి, నేను మేలు చేశాను, వారు నా ప్రాణము తీయజూస్తున్నారు. ఎందుకయ్యా దావీదు గారు అని అడిగితే అంటాడు, కీర్తనల గ్రంథము 38వ కీర్తన 20వ వచనములో ఈ మాట ఉంది. నేను ఉత్తమమైన దానిని నేను ఎన్నుకున్నాను కాబట్టి, నమ్ముకున్నాను కాబట్టి, నా అనుకున్న వారే నన్ను సంప వెతుకుతున్నారు. ఇంకా అంత మాత్రమే కాదు, దావీదు ఒక సందర్భంలో, ఒక ఘట్టములో కెయీలా ప్రాంత వాస్తువులకి, ఆ పట్టణస్థులకి మేలు చేశాడు, మేలు చేశాడు.
కానీ కెయీలా పట్టణస్థులు దావీదుని శత్రు చేతికి అప్పచెప్పాలని ప్లాన్ చేశారు. అప్పుడు అంటాడు దావీదు, దేవుని ఎదుట విచారణ చేస్తున్నాడు. దేవా యెహోవా, ఈ కెయీలా పట్టణస్థులకి నేను మేలు చేశానే, నాకు తెలిసినంత వరకు నేను మేలు చేశానే, శత్రువు చేతి నుంచి కెయీలా పట్టణస్థులని వారిని కాపాడానే, నేను మేలు చేస్తే వీరు నాకు కీడు చేస్తారా, నిజమేనా అంటే దేవుడు అంటాడు, భగవంతుడు అంటాడు, వాస్తవము, నిజమే, కైలా పట్టణస్థులు నిన్ను అప్పగిస్తారు శత్రు చేతికి. ఇప్పుడు శత్రువు వచ్చి ఉన్నాడు, గముడి దగ్గర ఉన్నాడు, ద్వారం దగ్గర ఉన్నాడు, ఊరి దగ్గర ఉన్నాడు, ఊరు ఇంట్రెస్ట్లో ఉన్నాడు. అయితే దావీదు యెహోవా యొద్ద విచారణ చేశాడు. అయితే భగవంతుడు అంటాడు, ఖచ్చితంగా ఈ కెయీలా పట్టణస్థులు మేలుకు ప్రతిగా నీకు కీడే చేస్తారు. అక్కడక్కడ మనము చాలా మందికి మేలు చేస్తాం మన చేతనంత వరకు, కానీ కృతజ్ఞతాహీనులుగా ఉంటారండి. వారు రక్త సంబంధికులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగువారు కావచ్చు, పొరుగువారు కావచ్చు, దేశంలో ఉన్నవారు కావచ్చు, దేశములో అధికారములో ఉన్నవారు కావచ్చు, మేలుకి ప్రతిగా వెన్నుపోటే పొడుస్తారండి. దావీదును అదే చేశారు, దావీదుని అదే చేశారు, వెన్నుపోటే పొడిశారు దావీదుకి. ఇప్పుడు అంటాడు, అయ్యా నేను ఒక్కరినైతే తప్పించుకొని పోతాను, మరి నాతో మరి మా సైనికులు మరి చాలా మంది ఉన్నారు. ఎంతమంది అయ్యా అంటే 600 మంది ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ లేఖనం చెప్తుంది, దావీదుతో ఉన్నవారు ఎక్కడికి పోవాలనో అక్కడికే పోయారు. ఎక్కడికో తెలుసా? యెహోవా రెక్కల నీడలోకి వెళ్ళిపోయారు. ఆయన వారిని కప్పాడు. శత్రువు వచ్చాడు ఆ ప్రాంతంలోకి. అయితే దావీదుతో ఉన్న వారందరూ కూడా వెళ్ళిపోయారని తెలిసింది. ఎక్కడికి వెళ్ళిపోయాడు ఏమంటే తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల శత్రువు గమిడిలోనే ఉన్నాడు. మరి దావీదు ఎక్కడికి వెళ్ళాడు? దావీదుతో ఉన్న ఆ సముద్రులు ఎక్కడికి వెళ్ళారు? ఏమండి, దావీదుతో ఉన్నవారు 600 మంది. దాంకోవడానిక స్థలం ఉండదు. ఎక్కడికి వెళ్ళారంటే యెహోవా రెక్కల కిందకి వెళ్ళిపోయాడు. లేఖనం ఇస్తున్న సత్యం. దావీదును దావీదుతో ఉన్నవారును 600 మంది ఎక్కడికి పోవలెనో అక్కడికే పోయారట. Praise the Lord. దేవుడు మోసం చేయడండి.
నమ్ముకున్న వారు నయవంచన చేయవచ్చు. ఒక భర్త భార్యని నయవంచన చేయవచ్చు. భార్య భర్తని మోసం చేయవచ్చు. కడుపున పుట్టిన బిడ్డలు తల్లిదండ్రుల్ని మోసం చేయవచ్చు. తల్లిదండ్రులుగా ఉన్నవారు బిడ్డల్ని మోసం చేయవచ్చు. దేశంలో ఉన్న అధికారులుగా ఉన్నవారు దేశ ప్రజల్ని మోసం చేయవచ్చు. ఏమండి, నయవంచన చేయవచ్చు, మోసం చేయవచ్చు, వెన్నుపోటు పొడవచ్చు. కానీ సృష్టించిన సృష్టికర్త ఎన్నడూ కూడా మోసం చేసేవాడు కాదు. ఈ మాటల బట్టి ఏ పాఠాలు మీతో మాట్లాడాడో ఆ పాఠాలని మీరు రాసుకోనండి. మరి ఆ పాఠాలని మీ హృదయం అనే పలక మీద ముద్రించుకుంటారని నా ప్రగాఢ విశ్వాసం. ఈ మాటలు యేసుక్రీస్తు నామములో మన హృదయములో నీరుగట్టి ఫలింపచేయునుగాక. మేలు చేశావా? నీకు కీడే చేశారా? అయితే బాధపడకు, భయాందోళనకి గురిగాబాకు. మనందరిమీ కూడా ఎక్కడికి పోవలెనో అక్కడికే వెళదాం. యెహోవా రెక్కల కిందకి వెళ్ళిపోదాం. ఆపత్కాలమందు నమ్ముకోదగిన దేవుడు భగవంతుడు మనకి ఉన్నాడు, సర్వశక్తి కలిగిన వాడు. ఈ లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, ఉన్నతమైన వాడు, ఈ లోకమును జయించిన వాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మీద విశ్వాసం ఉంచండి, మీ అందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.